Hi, this is Meedindla Vasanth YouTube channel.
నేను ఏబిసిలు చెప్తా.
Hi చెప్పు ఫస్ట్.
Hi.
చెప్పు.
A B
Divyasri hi చెప్పు. దివ్యశ్రీ హాయ్ చెప్పు.
A B C D E F G H I R J L S L K L M N O P Q R S T U V W X Y Z.
J K Z.
ఆగు, నేను ఇవి చెప్పినాక.
ఇదేంది? చెప్పు, ఇది చెప్పు.
J
ఇది జనవరి.
J J N U G A R Y
A January.
January.
నువ్వు ఇక్కడ కూర్చో. ఇంకోటి F E B
F G E B R U A
R R Y February.
C R Y February.
ఇది
M A R C N H March.
A H March. వాయబ్బా వాయబ్బా.
Daddy చెప్తా, ఇవి చెప్తా.
March తర్వాత చెప్పు. ఏ గుండుదానా.
Daddy, A B R I
P L April.
L April.
ఇది
M A Y May.
May. June.
J J J U N H
U J E J U N E June.
N E
ఓ గుండదానా ఒక ఇక్కడ కూర్చో.
J
J U N E June.
J U N G June.
June. July J U L Y July.
చెప్తా July. J U
L Y
చెప్తా J U L Y July.
L July. August.
August. A U G U S T August.
August. September.
అవు నేను చెప్తాను, నువ్వెందుకు చెప్తున్నావు?
S
S E T E M B A E R.
E September.
September.
Next.
O C T O B E R.
R October.
October. N O B E N M B E R.
November.
November. D E C E M L M B E D R R December.
M R December. అయితే ఈ పేజ్లో month months of the year January, February యువతల ఇదో యువతల వీక్స్ వీక్స్ ఇవి చెప్పు.
Daddy ఏంటిది? సిక్స్
ఒక్కొక్కటి నేను చూపిస్తా నీకు ఏందని. ఆ వీక్స్ చెప్పు. సండే మండే చెప్పు. మండే,
ఆవు నేను చెప్తా. M O N D A Y.
Monday.
Monday.
ఇది
T U E S D A Y.
Tuesday,
Tuesday. W E D D N E S D E A Y.
D A Wednesday,
Wednesday. T
H
T H U R S T D D A Y.
D Thursday,
Thursday. F R I
R D
D A Y.
Friday,
Friday. S A T U R D A Y.
Saturday,
Saturday. S U N B A Y.
Sunday.
Sunday.
ఇదో డేస్ మంత్స్ అయిపోయినాయి, వీక్స్ మంత్స్. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే నీకు మంచిగా పర్ఫెక్ట్గా
ఏంటి చెప్పు.
దీని గురించి ఏంటంటే ఇప్పుడు ఇది కంప్యూటర్ మన ఇంట్లో ఉంది కదా, కంప్యూటర్ కంప్యూటర్ ఉందా, కంప్యూటర్ ఏదేది ఏంది అనేసి ఇదో ఇది ఉందా, ఇది ఇది సిపియు సిపియు అంటారు.
C P U.
ఇప్పుడు ఇప్పుడు మన మన ఇంట్లో ఉంది చూడు బాక్స్, ఇట్లా బాక్స్, అది ఇది సిపియు.
C P U.
ఇదో ఇది ఉందా ఇట్లా టీవీ, ఇది మానిటర్, Monitor.
T V. Monitor.
ఇది ఉందా, కీస్ ఉన్నాయా, కీబోర్డ్. మనం నొక్కుతాం చూడు ఏబిసిడీలు, అది కీబోర్డు.
Keyboard. Good. ఇది వన్ టూ ఉంటాయి.
వన్ టూలు ఉంటాయి. అది కీబోర్డు,
కీబోర్డ్ ఇది
అది మౌస్, చిన్నది ఉంటుంది చూడు రైట్ సైడ్, అది మౌస్, మా మౌస్ అది.
చిన్న మౌస్.
ఇవి స్పీకర్స్, సరేనా? ఇప్పుడు ఏంటంటే కంప్యూటర్ భాగాలు ఏంటేంటివి అంటే C P U, monitor, keyboard,
C P U, monitor, keyboard,
mouse.
mouse.
ఇవి స్పీకర్స్, సౌండ్ రానికి స్పీకర్స్.
రెండు
రెండు స్పీకర్లు ఉన్నాయి కదా. ఇది మొత్తానికైతే ఎన్ని భాగాలు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు భాగాలు అన్నమాట.
నేను నేను ఒకటి మూడు నాలుగు ఐదు.
సరే, ఇది దీన్ని ఏమంటారు?
కంప్యూటర్
ఇది మొత్తం కంప్యూటర్ అంటారు. దీన్ని ఏమంటారు?
కంప్యూటర్ సిపియు మోటార్, ఇది ఇవి స్పీకర్స్, కీబోర్డ్, మౌస్.
సిపియు. ఇది మానిటర్, ఇవి స్పీకర్స్, ఇది కీబోర్డ్, ఇది మౌస్. ఇది ఒకటి. దీని తర్వాత
నువ్వు కూడా కొనవా
ఇంకొకటి ఈ ఇదేంటంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇది ఉందా?
డాడీ? ఇవేంటివి?
ఇది కంప్యూటర్. ఏంది కంప్యూటర్ బాగా ఏంటండి అనేసి. దాని తర్వాత కంప్యూటర్ కంప్యూటర్ డెప్త్గా డెప్త్గా చూపెట్టనీకే ఇది ఒకటి. ఇది ఇది ఏంటంటే కంప్యూటరు, ఇది ఇది ఉంది కదా కంప్యూటర్, ఇది సిపియు అంటారు కదా, ఇది C P U, monitor, speakers, keyboard, mouse కదా.
ఇంకొకటి C P U, monitor,
మౌస్లా ఇప్పుడు ఇప్పుడు ఈ సిపియులో ఏమేమి ఉంటాయంటే
C P U, monitor,
very good, speakers, keyboard,
speakers, keyboard,
mouse.
mouse.
ఇప్పుడు ఈ సిపియులో ఏంటంటే ఉన్నాయంటే పవర్ సప్లై ఉంటుంది, డివిడి ర్యామ్ ఉంటుంది, మెయిన్ బోర్డ్ అంటే మదర్ బోర్డ్ ఉంటుంది, సిపియు ప్లస్ సిపియు ఫ్యాన్ ఉంటుంది, ర్యామ్ ఉంటుంది.
ఇది ఉంటుంది చూడు, అది
ఆ ఫ్యాన్, అలాంటి ఫ్యాన్ ఫ్యాన్ ఇది ర్యామ్, ఇది V G A card, V G A card, sound card, hard disk,
fan, V G A card, sound card, hard disk,
read only memory, reader all in one internal, read only memory.
reader, memory.
జరుగు డాడీ, దీన్ని తీసుకో బుడ్డదాన్ని. ఇది కంప్యూటర్. కంప్యూటర్ ఏంటంటే తెలుసా నీకు అనేసి అంటే, కంప్యూటర్ ఏంది ఏంటంటే C P U, monitor, speakers, keyboard, mouse. మళ్ళీ
ఆగు ఆగు, నేను చెప్తా. ఇది
నువ్వు చెప్పు
కౌన్సల్, కంప్యూటర్,
కంప్యూటర్, ఇది దీన్ని ఏమంటారు? ఇది ఈ టీవీని, ఇది మానిటర్, ఇది సిపియు, ఇది స్పీకర్స్,
monitor, C P U, speaker,
ఇది కీబోర్డ్, mouse.
keyboard, mouse.
దీని తర్వాత ఇది ఇది అయిపోయింది కదా. దీని తర్వాత ఏంటంటే కంప్యూటర్ డెఫినేషన్ అయితే ఉంది.
ఇంకా అంటే
Computer device, computer definition and కంప్యూటర్లో ఏమేమి ఉంటాయి ఏంది అవి, input output device, storage device, processing device గురించి అయితే నెక్స్ట్ డెప్త్గా తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే దీని తర్వాత ఇది India map.
ఇవి చెప్పు.
India map India map just చూసుకోవాలి నేను ఉత్తగా, తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది మొత్తం ఇండియా మ్యాప్ చూడు, సరేనా? దీని బ్యాక్ సైడ్ వచ్చేసి వరల్డ్ మ్యాప్, అంటే వరల్డ్ మ్యాప్. ఇది మొత్తం the world, ఇది ప్రపంచ పటం. ఈ ప్రపంచ పటంలో
Good colour colour yellow green.
అదే ఇది మొత్తం ప్రపంచ పటం. ఇందులో ఇండియా ఇదో ఈడ ఉంది చూడు, ఇండియా ఈడ ఉంది. అది ఇది ఓకే. ఇవి నేను లామినేషన్ చేస్తాను, సరేనా నీకు? చెల్లె ఏది తీసుకోవా ఆయన సండే మండే తీసుకోపోయింది,
అవును, ఏడమంది
బయటకు పోయింది చూడుకో. అది మొత్తానికైతే ఈరోజు ఈ ఈడ ఉన్నాయి దా డాడీ, ఉన్నాయి ఉన్నాయి దా.
ఏడున్నాయి
Weeks and months, computer computer definition and input output device and భారతదేశం, ఇండియా అండ్ వరల్డ్ మ్యాప్.
daddy? మళ్ళీ అవుతాయి డాడీ, మళ్ళీ అవుతా.
ఇవి సండే మండే చదువు, సండే మండే నేను అదే ఇది జనవరి ఫిబ్రవరి. అయితే మొత్తానికైతే ఈ త్రీ ఫోర్ డేస్ అంటే మ్యాక్సిమం వన్ వీక్ అయింది వీడియోస్ అయితే చేయక. ఎందుకు అనేసి అంటే ఫోన్ డిస్ప్లే అయితే పోయింది. ఫోన్ డిస్ప్లే పోవడం వల్ల ఒక టూ త్రీ డేస్ తర్వాత నేను వీడియో అయితే చేయడం అది అందుకనే లేట్ అయితే అయిపోయింది. ఈ డిస్ప్లే కొంచెం నార్మల్గా అయితే ఉంది, ఫొటోస్ అంత క్లియర్గా రావట్లేదు, వీడియో చేయడానికి కూడా వీలు అవ్వట్లేదు. అందుకే నేను వీడియో అయితే చేయలేకపోయినా. కొత్త డిస్ప్లే అంటే నార్మల్ డిస్ప్లే ఒక రెండు వేల లోపు ఉన్న డిస్ప్లే అయితే వేయించుకున్నా నా ఫోన్కి, అందుకే వీడియోలు అయితే చేయలేకపోయినా. ఖచ్చితంగా అయితే వీడియోలు అయితే వస్తుంటాయి. ఫోన్ ఎంత పోయినా సరే కానీ ఏదో చిన్న వీడియో అయితే చేస్తా ఖచ్చితంగా నేను. ఏదో మా చైత్రకు ఇవి అయితే తీసి లామినేషన్ చేసి చూపిస్తే చదువుకుంటుంటుంది అప్పుడప్పుడు. ఆల్రెడీ పాతవి ఆల్రెడీ ఉన్నాయి బ్యాగ్లో,
రెండు ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి కదా. మా చైత్ర ఎంతవరకు వచ్చిందంటే చదువు సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ నుంచి అయితే ఆడ దాకా అయితే వచ్చింది.
డాడీ ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
దాని తర్వాత మనం ఆల్రెడీ బ్యాగ్లోనే పెట్టుకుంటుంది లామినేషన్ చేసిన పేపర్స్, ఆలు ఏబిసిడీలు,
డాడీ ఇట్లా పెడదామా? డాడీ ఈడ పెట్టు కింద. డాడీ కింద పెట్టు, మంచిగా పెట్టు డాడీ, మంచిగా
ఫ్రూట్స్ అండ్ కాకా కికి ఒత్తులు ఇవన్నీ అయితే ఉన్నాయి. దాంతోపాటు ఇవి ఓకే రైట్ అట్లా.
డాడీ పెట్టు కింద, కింద పెట్టు.
ఇది నేను లామినేషన్ చేస్తా,
ఏం చేసావు?
అవి ఇట్లా చేస్తా, తర్వాత చేస్తా, ఇప్పుడు కాదు. అది thank you all, thank you for watching.
ఇవా?
ఇవే ప్లీజ్ సబ్స్క్రైబ్.
అవన్నీ బాగా పెడతావా?
అన్నీ బ్యాగ్లోనే పెడతా చదువుకొని.
ఎందుకు?
బడికాడనా?
ఇట్లా పెడతా బ్యాగులా. ఎవరికి ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వద్దు నీవు, సరేనా?
బడికాడనా?
ఇవి ఎవ్వరికి ఇవ్వద్దు.
ఎవరికి? రాదు రాదు ఇది.
రాసుకో.
అది.
అదో బాయ్ చెప్పు, ఇంకా బాయ్ చెప్పు. కింద కూర్చో, కింద కూర్చొని బాయ్ చెప్పు అందరికీ.
బాయ్.
Bye, thank you all, thank you for watching. ఇప్పుడు దివ్యశ్రీ చెప్తుంది. ఆగా దివ్యశ్రీ, దివ్యశ్రీ, దా దా.
వద్దు, వద్దు, వద్దు daddy.
Thank you all, thank you for watching. Bye bye.